నందమూరి బాలకృష్ణకి ప్రతిష్టాత్మక Golden World Book of Records award లభించిన సందర్భంగా సూపర్ స్టార్ రజనీకాంత్ ఆయనను అభినందించారు. ఫ్లూటు జింక ముందు ఊదు వంటి పంచ్ డైలాగ్లను బాలకృష్ణ మాత్రమే చెప్పగలరని ప్రశంసించారు. బాలయ్య నటన, సంభాషణల గురించి రజనీ చేసిన వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న బాలకృష్ణ అభిమానులందరినీ ఆకట్టుకున్నాయి.
అందరికీ నమస్కారం. ఫ్లూటు జింక ముందు ఊదు, సింగం ముందు కాదు. కత్తితో కాదురా కంటి చూపుతో చంపేస్తా. ఇలాంటి పంచ్ డైలాగు ఓన్లీ బాలయ్య గారు చెప్తేనే బాగుంటుంది, కానీ వేరెవరు చెప్తే బాగుండదు. బాలయ్య అంటే పాజిటివిటీ అండి. నెగిటివిటీ ఆయన దగ్గర కొత్తు కూడా ఉండదు. ఆయన ఎక్కడుంటారో అక్కడ ఆ సంతోషం, ఆ నవ్వు, ఆ పాజిటివిటీనే ఉంటుంది. ఆయనకు పోటీ ఆయనే, మీరు ఎవ్వరూ లేరు. బాలయ్య గారి పిక్చర్ బాగా ఆడుతుందంటే ఆయన అభిమానులు మాత్రం కాదు, అందరు ఆర్టిస్ట్ అభిమానులు సంతోషపడతారు. అది ఆయన స్ట్రెంగ్త్. ఇప్పుడు ఆయన వచ్చి సినిమా ఇండస్ట్రీలో ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేస్తున్నారు. దానికి నా అభినందనలు. ఆయన వచ్చి ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఇలాగే యాక్ట్ చేస్తూ, పాజిటివిటీ స్ప్రెడ్ చేస్తూ, సంతోషంగా ఇంకా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేయాలని ఆ దేవుడితో ప్రార్థిస్తాను. I love you Balayya.